ఇక గతంలో జగన్ నా ఆత్మ అని ఎవరైతే స్వామి ప్రకటించుకున్నారో ఇప్పుడు ఆయనకి ఇక్కట్లు తప్పేలాగా లేవు. విశాఖ శారదాపీఠం అధిపతి స్వరూపానంద స్వామి వైసీపీ హయాంలో వెలుగు వెలిగారు. ప్రత్యేకంగా ఆయనకి భద్రతను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రజల సొమ్ముతో ఆయనకి భద్రతను ఏర్పాటు చేయడం పట్ల కూడా ఇప్పుడు విమర్శలు వెలువెత్తుతూ ఉన్నాయి. తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. మేము స్వాములం, మాకు పాలకులతో సంబంధం లేదు, మాకు చంద్రబాబు నాయుడు అన్న ఇష్టమే, జగన్ అన్న ఇష్టమే అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ గతంలో జగన్ గెలవడానికి ఐదు సంవత్సరాల పాటు యాగం చేశామని చెప్పినటువంటి స్వామి రకరకాలైనటువంటి వివాదాల నడుమ ఈరోజు కొన్ని ఇబ్బందులను ఫేస్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాజకీయ బ్రోకరేజీ చేస్తున్న స్వరూపానందాన్ని పెద్ద పెద్ద మాటలతోనే ఈ దిశాపత్రిక, ఆ దిశాపత్రిక అంటే తెలుసు కదా, వన్ వేలోనే ఉంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని వాస్తవాలు అయితే ఇందులో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. విశాఖ శారదాపీఠం అధిపతి స్వరూపానంద స్వామి వైసీపీ హయాంలో వెలుగు వెలిగారు. ఓ అధికార కేంద్రంగా పరిఢవిల్లారు. ఎవరినీ తేలిగా విశ్వసించని అప్పటి సీఎం జగన్ సైతం స్వరూపానందను పూర్తిగా నమ్మారు. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయంతో పాటే శారదాపీఠానికి కష్టకాలం దాపురించినట్లుగా కనిపిస్తోంది. శారదాపీఠంలో ఆస్తుల గొడవలు, సెటిల్మెంట్లు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని విశాఖ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. జగన్ హయాంలో పనులు చేయిస్తానంటూ పలువురు నుంచి తీసుకున్న కోట్ల రూపాయల కోసం గొడవలవుతున్నాయని చెప్పారు. స్వరూపానంద, స్వాత్మానంద స్వాములపై సిబిఐ, ఈడీ విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారంటూ వార్త.